ఈరోజు TLM ప్రదర్శనలో భాగంగా సాంఘిక శాస్త్రానికి సంబంధించినటువంటి TLMను ప్రదర్శించడం జరుగుతున్నది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల URANDUR గ్రామం నందు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులచే ఏర్పాటు చేయబడినటువంటి TLM ప్రదర్శన. అక్బర్ కాలం నాటి రాజకీయ పరిస్థితులు, రాజకీయ పటం, ఖిల్జీ కాలం నాటి రాజకీయ పటం, మరాఠా పాలన నాటి భారత రాజకీయ పటం, భారతదేశాన్ని బ్రిటిష్ వారు హస్తగతం చేసుకునే కాలం నాటి భారతదేశ పటం. ఇది 1795 కాలం నాటిది. ఇది 1805 కాలం నాటిది. ఇది 1836 కాలం నాటిది. ఇది 1856 కాలం నాటిది. సో ఇది మౌర్యుల కాలం నాటి భారతదేశ పటం. బహమనీ సామ్రాజ్యం మరియు విజయనగర సామ్రాజ్య సమకాలీన భారత రాజకీయ పటం. బహమనీ సామ్రాజ్య పతనం తర్వాత భారతదేశ పటం. 1857 కాలం నాటి భారత రాజకీయ చిత్రం. ఔరంగజేబు కాలం నాటి భారత రాజకీయ పటం. 1947లో స్వాతంత్రం వచ్చినప్పుడు స్వదేశీ సంస్థానాలు వాటి గురించి తెలియజేసేటటువంటి భారత రాజకీయ చిత్రం. భారతదేశంలో ప్రసిద్ధ దర్శనీయ ప్రదేశాలు వాటికి సంబంధించినటువంటి వివరాలను తెలియజేసేటటువంటి పటం. సో ఇవన్నీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల URANDUR గ్రామం నందు ఉన్నాయి. TLM ప్రదర్శనలో భాగంగా తుగ్లక్ కాలం నాటి రాజకీయ పటం, గుప్తుల కాలం నాటి రాజకీయ పటం, ఢిల్లీ సుల్తాన్ల కాలం నాటి రాజకీయ పటం, ప్రముఖ ఢిల్లీ సుల్తానులు, 1950 జనవరి 26 నాటి భారతదేశం, 1956 నాటి భారతదేశం, 1987 నాటి భారతదేశం, 2000 నాటి భారతదేశం, రాజపుత్ర రాజుల కాలం నాటి భారత రాజకీయ చిత్రం, ఆర్యుల కాలం నాటి భారత రాజకీయ పటం, సింధు నాగరికత అవశేషాలు బయటపడినటువంటి ప్రదేశాలు, సింధు నాగరికతకు సంబంధించినటువంటి విషయాలు, ఇంకా ప్రస్తుత భారతదేశం రాజకీయ పటం, భారతదేశం నదులు తెలియజేసేటటువంటి చిత్రాలు, ప్రపంచ పటం, ఆసియా ఖండంలో ప్రముఖ దేశాలు, ముఖ్యమైన దేశాలు, తర్వాత Europe, North America, South America, Andhra Pradesh జిల్లాలు, ప్రపంచ పటం, ఆస్ట్రేలియా, భారత భౌగోళిక స్వరూపాలు, నైసర్గిక స్వరూపానికి సంబంధించినటువంటి పటం, దక్షిణ అమెరికా, భారతదేశ రాష్ట్రపతుల జాబితా, అదేవిధంగా ప్రధానమంత్రుల జాబితా, ఆస్ట్రేలియా ఖండము. సో ఈ విధంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల URANDUR నందు ఈరోజు TLM ప్రదర్శనను ఏర్పాటు చేసి విద్యార్థులచే వీటిని పరిశీలింప చేయడం జరిగింది.